రైట్, ఇకపోతే వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో ఈ రోజు తెలంగాణలో ఎట్లా ఉంది పరిస్థితి అంటే మిత్రులారా ఒక్కసారి యాద్ చేసుకోండి. విద్యార్థుల మీద, బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుల మీద ఎంత దారుణంగా మోసం చేసిర్రో మీకు తెలుసు. ఈ దేశాన్ని ఉద్ధరిస్తా అని ఒక చేత రాజ్యాంగాన్ని పట్టుకొని మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ నా తెలంగాణకు వచ్చి ప్రజల్ని, విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థుల్ని మోసం చేసిపోయారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ల కంటే ముందు అశోక్ నగర్ లో కూర్చొని రాహుల్ గాంధీ, revanth reddy లాంటి వాళ్ళు ఎందరో పెద్ద పెద్ద డైలాగులు కొట్టి, పెద్ద పెద్ద డైలాగులు కొట్టి, ఎవరు కొట్టి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి బాయిలకాడ పనిచేసే రైతులనే కాదు, చదువుకున్న చదువుకున్నటువంటి విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి వాళ్ళు, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో రాగానే ఎంత దారుణంగా ప్రవర్తిస్తుందో మీకు అర్థమవుతుంది. ఇది ఒకసారి చూడండి. వీళ్ళు పోలీసు వాళ్ళు ఆడ విద్యార్థుల్ని ఓయూలోకి వెళ్ళి, ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీదకి వెళ్ళి ఉన్మాదుల్ని, టెర్రరిస్టుల్ని, హంతకుల్ని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తారు. ఎవరట వాళ్ళు రమ్మను, హంతకుల్ని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తుర్రు. ఇది ఎక్కడ అన్యాయం? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ల కంటే ముందు మీరు మాట్లాడిన మాటలేంది? రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి విద్యార్థుల విషయంలో ఎవరమ్మా రా అన్నా రాయే రా
లైవ్ నడుస్తుంది కానీ లైవ్
రండి, పర్లేదు రండి, పర్లేదు ఇవ్వండి అన్న, మీరు వచ్చింది నోటీస్ ఇవ్వడానికి కదా, ఇవ్వండి. Akula Srinivas Reddy, thirty nine years, chairman of T S right. దేనికన్నా ఇది?
మాట్లాడి
మరి ఒక్కసారి చెప్పండి అన్న, నాకు వాస్తవంగా తెలంగాణ సమాజం తెలియాలి. ఎవరో కంప్లైంట్ ఇస్తే కేసు అయింది, నన్ను చంపుతా అని వీడియోలు ఇస్తే వీడియోలు ఇస్తే కూడా నా మీద కేసు కాలే. వాళ్ళు ఎవరైతే నన్ను చంపుతా అన్న వాళ్ళ మీద కేసు కాలే. సరే, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాను, నేనేమన్నా సంతకం పెట్టానా? పెన్నీరబ్బా.
ఇదే కాబట్టి
ఇది మిత్రులారా, తెలంగాణ సమాజానికి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతుంటే revanth reddy గారు ఇగో గిట్లా పోలీసులను అడ్డం పెట్టుకొని నాకేదో నోటీసులు పంపించే ప్రయత్నం చేస్తుర్రు, నన్ను ఏదో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుర్రు. ఇవన్నీ అట్టి ఇట్టి ముచ్చట్లు. ఈ జాతి కోసం ప్రాణాలైనా అర్పిస్తా కానీ ఇంకా ప్రసక్తి లేదు.
ఎనిమిది కదా. Thank you. ఒకసారి లోపలికి రండి, మనం లైవ్ లో పెట్టుకుందాం. ఇది పరిస్థితి లైవ్ లో తెలంగాణ సమాజానికి తెలవాలి.